నిర్వహించడం జరిగింది. కొంతమంది నిరుద్యోగ సోదరులు సోదరిమణులు గ్రూప్ 2, గ్రూప్ 3 పోస్టులు పెంచాలని, అదేవిధంగా పోస్టులు పెంచి కొన్ని అంశాలపై ఈరోజు ధర్నా చేస్తూ ఉన్నారు. ఈరోజు గ్రూప్ 2, గ్రూప్ 3కి సంబంధించి ఆ రోజు ఇచ్చిన నోటిఫికేషన్ ద్వారా దాదాపు 5.5 లక్షల మంది అప్లై చేసుకున్నారు. ఆ 5.5 లక్షల మందికి సంబంధించి మళ్ళా నోటిఫికేషన్ క్యాన్సిల్ చేసి కొత్త నోటిఫికేషన్ ఇచ్చే కార్యాచరణ చేపడితే మేము న్యాయ నిపుణులతోని సలహా సూచనలు తీసుకొని ఈరోజు దాని పరంగా కూడా రేపు లీగల్ లిటిగేషన్ రావద్దు నోటిఫికేషన్ క్యాన్సిల్ అయితే అని పోస్టులు ఎప్పటి వరకు అయితే నిర్ణయం చేయటం జరిగిందో వారందరికీ కూడా వెనువెంటనే పరీక్షలు నిర్వహించడం చేయాలని ఒక స్పష్టమైన వైఖరితో, ఆలోచనతో, ప్రణాళికతో, కార్యాచరణతో ఏ విధంగానైతే గ్రూప్ 1 పరీక్షలు నిర్వహించామో అతి త్వరలో కూడా గ్రూప్ 2, గ్రూప్ 3కి సంబంధించిన పరీక్షల నిర్వహణ జరుగుతుంది. నేను ధర్నా చేస్తా ఉన్న యువతి యువకులను కూడా కోరుతా ఉన్నాం, ఇంకా కూడా కొత్తగా ఏర్పాటు కాబోతా ఉన్న ఖాళీలను గుర్తించి అతి త్వరలో కూడా ఆ పోస్టులకు సంబంధించి కూడా అతి త్వరలో ఆ పోస్టులను భర్తించే కార్యక్రమం జరుగుతుంది. మేము అనుకున్నట్టు మీరు ఈరోజు కోరుతా ఉన్నప్పుడు జాబ్ క్యాలెండర్ కూడా అతి త్వరలోనే జాబ్ క్యాలెండర్ ఇచ్చి మీరు అనుకుంటున్నట్టు అన్ని మీ ఆలోచన మేరకే మేము ఆనాడు చెప్పిన, మేము ప్రతిపక్షంలో ఉన్న చెప్పిన ప్రతి ఒక్క అంశాన్ని కూడా దృష్టిలో పెట్టుకొని జాబ్ క్యాలెండర్ని కూడా అతి త్వరలో గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రకటన చేయబోతా ఉన్నారు. మీరు గ్రూప్ 1కు సంబంధించి గురుకుల ఉద్యోగాల సంపూర్ణంగా నింపాలని, ఈరోజు డిఎస్సికి సంబంధించి ఎక్కడ ఖాళీలు ఉంటే అన్ని ఖాళీలు నింపడానికి డిఎస్ 1 పరీక్షలు నిర్వహించడం జరిగింది.
కొంతమంది నిరుద్యోగ సోదరులు సోదరిమణులు గ్రూప్ 2, గ్రూప్ 3 పోస్టులు పెంచాలని, అదేవిధంగా పోస్టులు పెంచి కొన్ని అంశాలపై ఈరోజు ధర్నా చేస్తూ ఉన్నారు. ఈరోజు గ్రూప్ 2, గ్రూప్ 3కి సంబంధించి ఆ రోజు ఇచ్చిన నోటిఫికేషన్ ద్వారా దాదాపు 5.5 లక్షల మంది అప్లై చేసుకున్నారు. ఆ 5.5 లక్షల మందికి సంబంధించి మళ్ళా నోటిఫికేషన్ క్యాన్సిల్ చేసి కొత్త నోటిఫికేషన్ ఇచ్చే కార్యాచరణ చేపడితే మేము న్యాయ నిపుణులతోని సలహా సూచనలు తీసుకొని ఈరోజు దాని పరంగా కూడా రేపు లీగల్ లిటిగేషన్ రావద్దు నోటిఫికేషన్ క్యాన్సిల్ అయితే అని పోస్టులు ఎప్పటి వరకు అయితే నిర్ణయం చేయటం జరిగిందో వారందరికీ కూడా వెనువెంటనే పరీక్షలు నిర్వహించడం చేయాలని ఒక స్పష్టమైన వైఖరితో, ఆలోచనతో, ప్రణాళికతో, కార్యాచరణతో ఏ విధంగానైతే గ్రూప్ 1 పరీక్షలు నిర్వహించామో అతి త్వరలో కూడా గ్రూప్ 2, గ్రూప్ 3కి సంబంధించిన పరీక్షల నిర్వహణ జరుగుతుంది. నేను ధర్నా చేస్తా ఉన్న యువతి యువకులను కూడా కోరుతా ఉన్నాం, ఇంకా కూడా కొత్తగా ఏర్పాటు కాబోతా ఉన్న ఖాళీలను గుర్తించి అతి త్వరలో కూడా ఆ పోస్టులకు సంబంధించి కూడా అతి త్వరలో ఆ పోస్టులను భర్తించే కార్యక్రమం జరుగుతుంది. మేము అనుకున్నట్టు మీరు ఈరోజు కోరుతా ఉన్నప్పుడు జాబ్ క్యాలెండర్ కూడా అతి త్వరలోనే జాబ్ క్యాలెండర్ ఇచ్చి మీరు గురుకుల ఉద్యోగాల సంపూర్ణంగా నింపాలని, ఈరోజు డిఎస్సికి సంబంధించి ఎక్కడ ఖాళీలు ఉంటే అన్ని ఖాళీ.